జనరల్గా చాలామందికి ఒక సెవెంటీ పర్సెంట్ ఫీమేల్కి అయితే మనకి మూతి చుట్టూ నల్లగా ఉంటుంది. అలాగే బ్లాక్ హెడ్స్ కూడా ఉంటాయి మూతి చుట్టూ, అలాగే ముక్కు మీద కూడా కొంచెం బ్లాక్ హెడ్స్ ఉంటాయి కదా. సో అవన్నీ పోవడానికైతే నేను ఒక బెస్ట్ టిప్ చెప్తాను ఇప్పుడు. యూజువల్గా ఏంటి అంటే మనము ఎండలో తిరిగినప్పుడు ఆటోమేటిక్గా మూతి చుట్టూ ఉండే ఏరియా అయితే కొంచెం బ్లాక్గా అవుతుంది, బ్లాక్ హెడ్స్ కూడా వస్తాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ సింపుల్ టిప్ అనేది మీరు ఫాలో అయిపోండి. మీకు ఎంత డార్క్గా ఉన్నా సరే కూడా అదైతే చాలా నీట్గా క్లియర్ అయిపోతుంది అనమాట. మనం ఇలాగా వారానికి ఒకటి రెండు సార్లు అయితే చేయాలి. చిన్న విషయం ఏంటి అంటే కొత్త వాళ్ళు ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్యాక్ కోసం మనమైతే ఫస్ట్ కొంచెం పసుపు అనేది తీసుకోవాలి. మీ దగ్గర కనుక ఆర్గానిక్ పసుపు ఉంటే అది వాడండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కాఫీ పౌడర్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్లు పసుపు తీసుకున్నామంటే ఒక స్పూను కాఫీ పౌడర్ తీసుకుంటే సరిపోతుంది. కాఫీ పౌడర్ అనేది ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా హనీ అనేది తీసుకోవాలన్నమాట. ఏ తేనెైనా వాడచ్చు, పర్టికులర్గా అని ఏం లేదనమాట. కలుపుకునేటప్పుడు కూడా మనకు కొంచెం తేనె అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు డ్రాపుల వరకు కొబ్బరి నూనె అయితే తీసుకోవాలి. ఈ విధంగా కొన్ని చుక్కల కొబ్బరి నూనె అయితే తీసుకోవాలన్నమాట. ఆ తర్వాత వీటి మొత్తాన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని మనము వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది కలుపుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది దానికి తగ్గట్టుగా తేనె అనేది ఇంకొంచెం ఎక్కువ అనేది యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నగా వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు కొంచెం జారుడు కన్సిస్టెన్సీ వచ్చేలాగా స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. ఈ ప్యాక్ అయితే మనకి చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. యూజువల్గా ఏంటి అంటే మనకి ముక్కుకి సైడ్లో కూడా మనకి వైట్ హెడ్స్ అనేవి ఉంటాయి. అలాగే గడ్డం మీద కూడా కొంతమందికి వైట్ హెడ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇదైతే చాలా సూపర్గా వర్క్ అవుతుంది. మనకి ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని, అవసరమైతే కొంచెం హనీ కూడా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకొని దీని మొత్తానికి వీడియోలో చూపిస్తుండగా మనము ఈ విధంగా అప్లై చేసుకోవాలి. మనకి ఇక్కడ కాఫీ పౌడర్ అనేది స్క్రబ్ లాగా యూస్ అవుతుంది. పసుపు గురించి అయితే మనందరికీ తెలుసు కదా. పసుపు అనేది మన ఫేస్కి చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మన ఫేస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్ పోవడానికి, అలాగే కలర్ ఇంప్రూవ్ అవడానికి మనకి పసుపు అనేది ఒక యాంటీబయాటిక్గా కూడా యూస్ అవుతుంది. ఇంకా తేనె అనేది మన స్కిన్ని స్మూత్గా చేయడానికి, అలాగే కలర్ రావడానికి కూడా చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. అయితే ఇక్కడ మనం కొబ్బరి నూనె అనేది వాడాం కదా, ఈ కొబ్బరి నూనె అనేది ఈ పసుపు వీటితో కలవడం వల్ల మనకి ఒక థిక్గా గట్టిగా స్క్రబ్ లాగా అవుతుందన్నమాట. సో అది మనం అలా ఫేస్ మీద రాయగానే మనకి ఈ black heads, white heads remove అవడానికి చాలా బాగా యూస్ అవుతుంది.
వారంలో రెండు లేదా మూడు సార్లు అయితే ఖచ్చితంగా ఈ ప్యాక్ అనేది ట్రై చేయాలి. అవకాశం ఉంటే మూడు సార్లు ట్రై చేయండి, లేకపోతే ఒక రెండు సార్లు ట్రై చేసినా చాలు. లేదు అనుకుంటే కనీసం వారానికి ఒకసారైనా కూడా ట్రై చేయండి. దీన్ని ఈ విధంగా మనకి ఫేస్కి అనేది బాగా అప్లై చేసుకొని దీనిని ఆరేంత వరకు అలాగే ఉంచేసుకోవాలి. కనీసం ఒక పదిహేను నిమిషాల పాటైనా మాత్రం అలాగే ఉంచుకోవాలి. మనకి ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే మనకి ఈ విధంగా కొంచెం ఆరుతుందనమాట. పూర్తిగా డ్రైగా అయితే అవ్వదు, ఎందుకంటే మనం హనీ కొబ్బరి నూనె కలిపాం కాబట్టి అలా డ్రైగా అవ్వదన్నమాట. ఈ విధంగా ఆరుతుంది. సో ఒక పదిహేను నిమిషాల తర్వాత మనము చేత్తోటి దీన్ని ఈ విధంగా స్క్రబ్బులాగా బాగా రఫ్ చేస్తూ రుద్దాలన్నమాట. సో అప్పుడే ఆ పసుపు, హనీ, కొబ్బరి కొబ్బరి నూనె అనేది మనకి బ్లాక్గా ఉండే ఏరియాలోకి వెళ్ళి స్క్రబ్ లాగా పనిచేసి గ్లో అవడానికి బాగా యూస్ అవుతుంది. అలాగే ఆ బ్లాక్నెస్ తగ్గడానికి కూడా బాగా యూస్ అవుతుంది అనమాట. దాదాపు ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు అయితే దీని మొత్తాన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే బాగా స్క్రబ్ చేస్తూ రుద్దుతూ ఉండాలి. ఆ తర్వాత దీన్ని చన్నీళ్ళతో వాష్ చేసుకుంటే సరిపోతుంది, అంతేను. మీరు అప్పుడే రిజల్ట్ అయితే గమనిస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను. నేను అదంతా వాష్ చేసుకున్న తర్వాత మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు, ముందు ఎలా ఉంది ఫేస్ అనేది, ఆ తర్వాత ఇప్పుడు ఫేస్ అనేది ఎలా ఉంది, ఆ బ్రైట్నెస్ అనేది మీకు అక్కడ తెలుస్తుంది కదా. సో ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది, కన్ఫర్మ్గా ట్రై చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.